ఉంది.
అవును. హ్మ్.
దాన్ని తాకట్టు పెట్టి వాడు అప్పు తీసుకుంటాడు.
హ్మ్.
ఇక్కడ ఇందులో చిన్న లాజిక్ అంటే ఈ ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే మనకు అపారమైన ప్రేమ, మన బిడ్డలు, మనకు తెలిసిన వాళ్ళందరూ వాటిట్లో ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి హ్యాపీ.
అవును. హ్మ్.
ఇందులో ఉద్యోగం పోతే ఇంకో దాంట్లో పోతాడు, అక్కడ పోతే ఇంకో దాంట్లో పోతాడు, 4 రోజులు గ్యాప్, దాన్ని ఏదో వెతుక్కుంటున్నాడు మనోడు అని చెప్పుకోవడం, ఇది నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క అంటే ఇదేంటంటే మధ్యతరగతి మెంటాలిటీ దీంట్లో.
హ్మ్.
ఈ మధ్యతరగతి మెంటాలిటీని అడ్డం పెట్టుకుని కార్పొరేట్ తర్వాత ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఆడుతున్న ఒక పెద్ద జూదం ఏంటో తెలుసా మీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక కంపెనీ ఇలా ఒప్పందాలు చేసుకుని, అంటే ఇప్పుడు చేసిన వీటిని వదిలేసేయండి, ఇప్పుడు వేరే రాష్ట్రాలు ఇచ్చిన వాటిలో చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారు,
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు ఇస్తామని ఒప్పందం చేసుకుని తక్కువకు తీసుకున్నారు.
హ్మ్.
తీసుకున్నాక 1000 ఉద్యోగాలు ఇచ్చారు. గుడ్. ఈ 1000 నుంచి 10,000 అయినాయి ఎంతమందో కనుక్కోండి. అదే చోట
హ్మ్. హ్మ్.
వీళ్ళు కొత్త ఉద్యోగాలు, వాళ్ళ వల్ల ఉద్యోగాలు వచ్చేస్తున్న ఉద్యోగాలు వచ్చేస్తున్నట్టు అక్కడే వాళ్ళు ఆడే ఆట ఏంటో తెలుసా?
ఇప్పుడు వీళ్ళు 12,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు ఈళ్ళు.
ప్రతి ఏడాది, నేను చెప్పేది ఇక్కడ చిన్న లాజిక్ ఉంది, అసలు లాజిక్.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఏడాది 20% తీసేస్తారు.
ఓకే. హ్మ్.
తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటారు.
హ్మ్.
కొత్త వాళ్ళని ఇచ్చింది చూపెడతారు ప్రభుత్వానికి, తీసేసింది చూపెట్టరు.
తీసిన ఓకే. హ్మ్.
ఈ తీసివేయబడ్డవాడు కొత్త చోటకెళ్ళి మళ్ళీ కొత్త ఉద్యోగం వాడు కొత్త వాడు ఇచ్చినట్టు.
సంఖ్య పెరిగిపోద్దిగా. హ్మ్.
ఇది వీళ్ళు ఆడుతున్న జూదం.
ఎలా అయితే సంవత్సరంలో 12,000.